नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि तेलुगुदेशम पार्टी दफ्तर में आज तेलुगुदेशम पार्टी के ज़िला सदर तिक्का रेड्डी की जानिब से एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि साबिक वज़ीर आला जगन मोहन रेड्डी विजयवाड़ा में जो सैलाब आया है उसकी ज़द में आए बेचारे अवाम की खिदमत करने के बजाय इस पर वो सियासत कर रहे हैं। तिक्का रेड्डी ने बताया कि सैलाब मुतासरीन से सियासत करना ठीक नहीं है, लिहाजा उनकी हर तौर पर मुमकिना मदद करनी चाहिए। तिक्का रेड्डी ने कहा कि तेलुगुदेशम पार्टी विजयवाड़ा सैलाब मुतासरीन की मदद करने के लिए तैयार है और एक बेहतरीन राय अमल तैयार किया जा रहा है, उस पर फौरी तौर पर अमल करके विजयवाड़ा में जो मुतासरीन हैं, सैलाब मुतासरीन, उनकी मदद करने के लिए वो हमेशा आगे रहेंगे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
కానీ లేకుంటే ఈ ఫ్లడ్ వచ్చేదానికి ప్రకృతి ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఎవరైనా సంబంధం ఉండదు. నీకు రాజకీయ పరిజ్ఞానం లేక, రాజకీయ ఉద్యోగం లేక ఏమి జరిగినా చంద్రబాబు నిన్న మధ్యమ ప్రియులు శుభవార్త తొందరలో వింటారు.
ఫుడ్ ప్యాకెట్ల నీళ్ళ ఏమిస్తావు?
ప్రెస్ మీట్ లాగైతేనే మధ్య మాట్లాడతాను.
50,000 సంబంధించి సరికి 50.
విజయవాడ పెద్ద ఎత్తున వరదలు రావడం మనమే కాదు, అటు తెలంగాణ అయినటువంటి హైదరాబాద్, ఖమ్మం, అలాగే మనకు ఆంధ్రలో మరీ ఎక్కువ మన సముద్ర తీరాన్ని ఉన్నటువంటి విజయవాడ అయితేనేమి, పక్కన కొన్ని గ్రామాలు అయితేనేమి మునిగిపోవడం, మునిగిపోయిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రాత్రింబవలు అక్కడే ఉంటూ, ఆ కలెక్టరేట్లో ఉంటూ ఆయన దాన్ని మొత్తం సమీక్షిస్తూ ఉన్నాడు. ఆ బుడమేరు పోయి మేము చంద్రబాబు నాయుడు గారు లాకులు ఉప్పు వచ్చినాడు కాబట్టి విజయవాడ మునిగిపోయింది అంటాడు. ఏమయ్యా, విజయవాడ అంటేనే మాది, తెలుగుదేశం అంటేనే విజయవాడ, విజయవాడ అంటేనే తెలుగుదేశం. అటువంటి ప్రజల్ని మేము ఆదుకోవాలని మేము చూస్తాం కానీ, కాపాడాలని చూస్తాం కానీ, లేకుంటే ఈ ఫ్లడ్ వచ్చేదానికి ప్రకృతి వైఫల్యాలకు కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ ఎవరు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఎవరు కానీ సంబంధం ఉండదు. నీకు రాజకీయ పరిజ్ఞానం లేక, రాజకీయ ఉద్యోగం లేక ఏమి జరిగినా చంద్రబాబును నిందించాలా, చంద్రబాబును నిందించాలా. నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు, నీ పార్టీ వాళ్ళు కూడా అక్కడ ఉంటారు, వాళ్ళకి ఏదన్నా కూడా మీరు సహాయం చేయొచ్చు. లేక అందరు ప్రజలు ఓట్లేసిన రోజే రాజకీయాలు అయిపోయినాయి, తర్వాత కష్టంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏ రాజకీయ పార్టీ అన్నా ఆదుకుంటారు. చూస్తున్నాం, వేరే పార్టీలందరూ కూడా ఆదుకుంటున్నారు. మీరు ప్రధాన ప్రతిపక్షం అని మీరు చెప్పుకుంటున్నారు, కావాలా ప్రతిపక్ష హోదా అని చెప్పుకుంటున్నారు కదా, ఒక్క వాటర్ బాటిల్ ఏమన్నా ఇచ్చినారా మీరు? వచ్చినారు, ఒక ఫోటో దిగినారు, వెళ్ళిపోయినారు. ఏమన్నంటే దీనికి చంద్రబాబే కారణము, ఆడ లాకులు పిన్నాడు పోయి చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఒక ప్రతిపక్షం నాయకుడిగా ఉండి మీరు బాధ్యతాయుతంగా ఉండి మీరు చేయాల్సినటువంటి పనులేంటి? కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేసేదానికి చాలా రోజులు చాలా టైం ఉంది. ఇంకా ఇప్పుడేమి ఎన్నికలు నీకు కానీ మాకు కానీ లేవు. మీరు మనం అందరూ కలిసి ప్రజలందరం మమేకమై మన ప్రజలు అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి పాల ప్యాకెట్ల, రైస్ ప్యాకెట్ల ఏదో ఒకటి వాళ్ళకి చేతునిచ్చి ఆదుకోవాల్సినటువంటి మనం ఉంది. కాబట్టి అందుకోసం ఈరోజు Kurnool జిల్లా తెలుగుదేశం పార్టీ మాకు కేటాయిస్తే, ఒక ఏరియా కేటాయిస్తే ఆ ఏరియాకు ఖచ్చితంగా మేము Kurnool జిల్లా నుంచి ఒక కిట్లు పంపించాలని నిర్ణయం చేసుకున్నాం. మా మంత్రివర్యులు టీజీ భరత్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పెద్దలందరూ కూడా ఈరోజు Kurnool జిల్లా సమన్వయ కమిటీ నిర్ణయం చేయడం ఏమంటే, ప్రతి కుటుంబానికి అక్కడ నష్టపోయినటువంటి ఒక ఏరియాని ఏదో ఒక ఏరియా తీసుకొని మొత్తం కందిపప్పు, బియ్యము, మంచినూనె ప్యాకెట్టు, తర్వాత ఇవన్నీ కూడా ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ఈరోజు నిర్ణయం చేసింది Kurnool జిల్లా తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఒక 3 రోజుల్లో మేమందరూ మీడియా సమక్షంలోనే పోయి మనమందరూ కూడా పోయి అక్కడ మా వంతుగా Kurnool జిల్లా తెలుగుదేశం పార్టీ వంతుగా మేమంతా కూడా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు పెద్దలు.